తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గాయని గాయకులందరూ కూడా ఒక మంచి వేదికను ఇస్తూ ఉంది seven two double zero news. ఏదైతే seven two double zero news Telangana galam కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకుంటారని కోరుకుంటా ఉన్నాం. మీకు సంబంధించి అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి గాయని గాయకులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరికీ కూడా ఈ సమాచారాన్ని షేర్ చేయండి. ఏదైతే seven two double zero news Telangana galam కార్యక్రమంలో మీరు చేయాల్సిందల్లా కేవలం ఒక రెండు నిమిషాల వ్యవధిలో ఒక ఒక సాంగ్ని పాడి మీ పూర్తి పేరు, ఊరు, జిల్లా, మొబైల్ నెంబర్ని nine five zero five six nine three six nine five ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ డాక్యుమెంట్ లేదా నార్మల్ వీడియో అయినా షేర్ చేస్తే సరిపోతుంది. మీరు మీరు ఏదైతే సాంగ్ అనుకుంటారో ఆ సాంగ్కు సంబంధించి మీకు నచ్చినటువంటి, అంటే ఇప్పుడున్నటువంటి తాజా పరిస్థితుల నేపథ్యంలో ప్రజా సమస్యలపైన కానీ, లేదంటే ప్రజలు సుఖశాంతులతో ఉన్నట్లయితే వాటిపైన కానీ, లేదంటే ఏదైనా జానపదాలు కానీ రెండు నిమిషాల వ్యవధిలో మ్యాక్సిమం కంప్లీట్ చేయడానికి ప్రయత్నించండి. ఏదైతే ఎక్కువ ప్రజాదరణ లభించినటువంటి ఎవరైతే సింగర్ ఉంటారో వాళ్ళకి seven two double zero news ఒక మంచి అవకాశాన్ని కల్పించబోతూ ఉంది. నెక్స్ట్ వచ్చేటటువంటి సాంగ్ ఏదైతే ఇప్పటికే seven two double zero news దాదాపుగా ఒక నాలుగు సాంగ్లు క్లియర్గా సొంతంగా నిర్మా నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వచ్చేటటువంటి కొత్త సాంగ్కు కూడా ఏదైతే ఈ కంటే ఈ తెలంగాణ గళం కార్యక్రమంలో విజేతగా నిలిచేటువంటి వాళ్ళకి ప్రైజ్ మనీతో పాటు ఈ సాంగ్లో కూడా అవకాశం కల్పించడం జరుగుతూ ఉంది. కాబట్టి నూతన గాయని గాయకులు ఎవరున్నా సరే మేము పాడగలం అన్న నమ్మకం మీకుంటే మీకు అవకాశం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము అంటే క్లియర్గా, ఎందుకంటే కొత్త చాలా వరకు కూడా కొత్తగా వచ్చేటటువంటి గాయకులంతా కూడా మాకు అవకాశాలు రావట్లేవని ఎంతో నిరుత్సాహపడుతూ ఉంటారు. కాబట్టి ఈ seven two double zero news Telangana galam కార్యక్రమం ఈ వేదిక ఏదైతే ఉందో మీకు ఒక మంచి అవకాశాన్ని కల్పిస్తూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటా ఉన్నాం.